అందరికీ నమస్కారం. ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి. ఓం మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. డిసెంబరు పదహారు నుండి ప్రారంభమయ్యే ధనుర్మాసంలో గ్రహాల సంచారంతో ఈ క్రింది రాశుల వారికి అనగా మేషరాశి వారు, వృషభ రాశి వారు, మిథున రాశి వారికి ఫలితాలు ఇలాగా ఉంటాయి. ముందుగా మేషరాశి వారికి, మేషరాశి అశ్వని, భరణి, కృత్తిక ఒక పాదం, అశ్విని నాలుగు పాదములు, భరణి నాలుగు పాదములు, కృత్తిక నాలుగు ఒకటవ పాదం. ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉన్నందున వీరికి ఈ ధనుర్మాసం బాగా కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఉన్న వారికి ధనలాభం, శ్రమ తక్కువగా ఉంటుంది. ఈ రాశివారు ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. కుటుంబ విషయాలు అనుకూలంగా ఉంటాయి. వారు నిత్యం దైవారాధన చేస్తే ఫలితాలు ఇంకా మెరుగ్గా ఉంటాయి. వృషభ రాశి వారు అనగా కృత్తిక రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదాలు. వీరికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగా ఉన్నది. కనుక ఈ రాశివారు ఈ ధనుర్మాసం ఈ ధనుర్మాసం బాగా కలిసి వస్తుంది. వీరికి కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. నూతన వ్యక్తుల పరిచయం వీరికి కలిసి వస్తుంది. వివాహం, సంతానం మొదలగు విషయాలలో శుభవార్తలు వింటారు. ఆర్థికంగా పురోగతిని సాధిస్తారు. మొండి బకాయిల విషయం విషయాలలో వసూలు కొంతవరకు మెరుగవుతుంది. వ్యాపారం, వృత్తి, ఉద్యోగాల విషయాలలో పరిస్థితులు ఆశాజనకంగా ఉంటాయి. మొత్తంగా ఈ ధనుర్మాసం అద్భుతంగా ఉంటుంది. దేవాలయాల సందర్శన చేస్తే మంచి ఫలితాలు మెరుగవుతాయి. మిథున రాశివారు అనగా మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు. ఈ రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగా ఉంటుంది. కనుక ఈ రాశి వారికి అద్భుత విజయాలు, ఆర్థిక పురోగతి సాధిస్తారు. ఉద్యోగుల విషయంలో తోటి ఉద్యోగులు, పై అధికారుల సహకారంతో సహకారం లభిస్తుంది. ఈ రాశివారు చిన్న చిన్న తీర్థయాత్రలు చేస్తారు. వృత్తి వ్యాపారాల విషయంలో కొంత శ్రమ ఎదుర్కొంటారు. లాభాలు కొంతవరకు మందగమనంలో ఉంటాయి. స్టాక్ మార్కెట్ షేర్లు కొంత ఆందోళన కలిగిస్తాయి. వీరికి కుటుంబ విషయాలలో కొన్ని మనస్పర్ధలు వస్తాయి. ఈ రాశివారు సహనంతో అన్ని విషయాలు చక్కబెడతారు. ఈశ్వరారాధన ఈ రాశివారు చేయడం చాలా మంచిది.
ఈ వీడియోను షేర్ చేయండి, ఈ వీడియోను లైక్ చేయండి మరియు ఈ వీడియోపై కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కు సపోర్టును ఇవ్వండి.